Hello everyone, welcome back to D P family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఇది వెడ్నెస్డే రోజు వీడియో అనమాట. అంటే ఈరోజుదే కార్తీక మాసం మొదటి రోజు కాబట్టి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. స్టవ్ అంతా క్లీన్ చేసేసుకొని ఇలా పసుపు బొట్లు అయితే పెట్టేసుకున్నా. దేవుడి దగ్గర పూజ కూడా అయిపోయింది. ఫైవ్ ఓ క్లాక్కి లేచా అనమాట మార్నింగ్. ఇంకా ఈరోజు ఫస్ట్ డే కాబట్టి ఇంకా కొంచెం ముందు లేవాల్సింది. అంత పనులన్నీ కంగారు కంగారుగా అయిపోయినాయి. ఇంకొంచెం ఒక ఫోర్ ఓ క్లాక్ అలా లేచి ఉంటే కొంచెం ప్రశాంతంగా అయ్యేది. ఎందుకంటే సూర్యోదయానికి ముందే మనం దీపం వెలిగించుకోవాలి కాబట్టి ఒక వన్ వన్ అండ్ హాఫ్ అవర్లో ఇన్ని పనులు అయితే కంప్లీట్ చేయలేము. ఈశాన్య మూలలో చెంబు అయితే పెట్టేసిన, డైలీ మారుస్తాను అనమాట ఇప్పుడు కార్తీక మాసంలో. ఇంకా గడప ముందర అయితే రెండు దీపాలు అయితే వెలిగించేస్తా. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను అనమాట ఖచ్చితంగా. ఇంకా నార్మల్ డేస్లలో అయితే ఫ్రైడే ఫ్రైడే పెట్టుకుంటా. ఈ కార్తీక మాసంలో మొత్తము కార్తీక మాసం ఫిఫ్టీన్ అంటే పౌర్ణమి వరకు పట్టుకుంటా అనమాట. కార్తీక పౌర్ణమి వరకు ఫిఫ్టీన్ డేస్. ఇంకా తర్వాత అలాగే కంటిన్యూషన్గా మా ఇంట్లో అయ్యప్ప స్వామి మాల కూడా వేసుకుంటారు అనమాట నెక్స్ట్ నెక్స్ట్ మంత్ ఫైవ్కి అలాగే కంటిన్యూ అవుతుంది. ఇంకా ఇంటి ముందు ముగ్గు కూడా పెట్టేసుకున్నా. ఇక్కడ తులసి కోట దగ్గర అయితే దీపం వెలిగించేసిన. ఇంకా పూలు ఇంకా ఫస్ట్ డే కాబట్టి కొన్ని కొన్ని మర్చిపోతుంటాం అనమాట. ప్రసాదము ఆ ఫ్రూట్స్ ఏం తేలేదు, అందుకని అక్కడ కొంచెం పుట్నాలు అయితే పెట్టేసిన. ఇంకా ముగ్గు కూడా అయిపోయింది. ఒక సిక్స్ థర్టీ వరకు మా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా సిక్స్ ఓ క్లాక్కి పిల్లల్ని కూడా నిద్రలేపి సిక్స్ థర్టీకి ట్యూషన్స్ అయితే వచ్చాయన్నమాట. పిల్లలు ట్యూషన్లో అయితే వెళ్ళి కూర్చున్నారు. ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ అయితే పెడుతున్నాను అనమాట స్టవ్ పైన. వాళ్ళకు కర్రీ వచ్చేసి ఇంక ఈరోజు నుంచి ఫుల్ వెజిటేరియన్ అనమాట. ఈరోజు నుంచి అంటే అందరూ కాదు, నేను విజ్జు ఇద్దరమే. ఎందుకంటే ఈయన నెక్స్ట్ మంత్ ఫిఫ్త్కి ఎలాగో అయ్యప్ప మాల వేసుకుంటాడు. ఒక ఫిఫ్టీ డేస్ ఇంట్లో ఏం ఎలాంటి నాన్ వెజ్ ఏమి ఉండదు కాబట్టి ఇంకా వాళ్ళైతే ఏం పట్టుకోవట్లేదు పిల్లలు. మా ఆయన వచ్చేసి ఓన్లీ నేను విజ్జు ఉంటామన్నమాట. ఇంకా విజ్జు మార్నింగ్ నాతో పాటు ఫైవ్ ఓ క్లాక్కి లేస్తా అని చెప్పేసి నాకు హ్యాండ్ ఇచ్చింది అనమాట. సిక్స్కి ఫైవ్ ఫార్టీ ఫైవ్కి లేచింది. అందుకని ఇంకా ఒక్కదాన్నే బయట ఇంట్లో పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకునేసరికి ఈరోజు కొంచెం సిక్స్ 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 టెన్కో సిక్స్ ఫిఫ్టీన్కో దీపం అయితే వెలిగించేసిన. అయినా సరే సూర్యోదయం కాకముందే వెలిగించేసిన. ఇంకా ఇక్కడ రైస్ అయితే పెట్టేసిన పిల్లల కోసము. వాళ్ళకు కర్రీ వచ్చేసి ఆలు అలాగే క్యాప్సికము రెండు కలిపి చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అవి కొన్ని ఇవి కొన్ని ఉన్నాయి, ఏది కొంచెం ఏది చేసినా సరిపోదన్నమాట. అందుకని రెండు కలిపి ఆలు అలాగే క్యాప్సికమ్ అయితే చేసేస్తున్నా. ఆలుతో పాటు బీన్స్ కూడా బాగుంటుంది, క్యాప్సికమ్ కూడా బాగానే ఉంటుంది. ఇంకా ఇక్కడ పాలైతే వేడి చేసేసి మా చిన్నోడికి ట్యూషన్లో కూర్చున్నాడు కదా, ట్యూషన్ నుంచి వచ్చిన వెంటనే ఇంకా పాలు అయితే తాగేస్తాడు. తినేసి వెళ్ళమంటే అసలు తిననే తినడు అనమాట. మా పెద్దోడేమో ఎలాగో పాలు తాగడు కాబట్టి వాడు తినేసే వెళ్తాడు. వెహికల్ వచ్చే ముందు కొంచెం వెళ్ళి తినిపించేసిన అనమాట.
అసలు తినాలంటే తినడు, బాగా సతాయిస్తుంటాడు. ఆ పాలు తాగి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఉంటుంది వాళ్ళకి లంచ్ బ్రేక్. ఆ టైం వరకు ఓన్లీ ఒక పాలు తాగే ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పినా సరే ఏదో టిఫిన్లు చేస్తేనేమో ఇడ్లీ ఇడ్లీ చేస్తేనేమో దోశ చేస్తేనేమో తింటాడు, కానీ నార్మల్గా ఇంకా రైస్ తినమంటే తినడు. ఇంకా ఈరోజు అయితే కొంచెం అయితే తినిపించేసి పంపించేసిన. ఇంక ఇక్కడ పాలైతే వేసి కొంచెం షుగర్ వేసేసి హార్లిక్స్ అయితే కలిపించేసిన. ఆ బూస్ట్ కూడా తాగడనమాట. ఇంతకుముందు ఒకసారి గ్రిస్టో సూపర్ మిల్క్ అదేదో ఆన్లైన్లో చూసి యాడ్స్ వస్తుంటాయి కదా ఇప్పుడు టీవీలో, యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూసేటప్పుడు మధ్యలో గ్రిస్టో సూపర్ మిల్క్ అని వస్తుంటుంది. దాన్ని చూసి హైట్ అవుతారంట అని చెప్పేసి చెప్తే ఒకటైతే ఆర్డర్ ఆర్డర్ చేసినాం అనమాట. అదొక్క బాక్సే తాగిండు, ఇంకా మళ్ళీ పెడదామంటే ఇంకా వద్దని చెప్పేస్తున్నాడు అనమాట. ఇవి ఏవైనా సరే అన్ని షుగర్సే ఉంటాయి, ఓన్లీ ఇంకా అందులో ఏమీ ఉండదన్నమాట, షుగర్స్ ఒక్కటే. అంత అవి తాగడం వల్ల హైట్ అవుతారు లావు అవుతారు అనేది ఏం లేదు. అట్లా అంటే మా చిన్నోడు డైలీ హార్లిక్స్ తాగుతాడు, చిన్న ఉన్నప్పటి నుంచి తాగుతున్నాడు. వాడు ఉండేది అంతే ఉన్నాడు, అంతే హైట్ ఉన్నాడు. ఇంకా ఉత్త నార్మల్ పాలు ఒకటే తాగమంటే తాగడు కాబట్టి ఏదో ఒకటి కలపాలి కాబట్టి ఇంకా హార్లిక్స్ అయితే కలిపిచ్చేస్తున్నా. ఇలా కలిపి ఇంకా చల్ల నీళ్ళలో పెట్టుంచితే వాళ్ళు వచ్చే వరకు కొంచెం చల్లగా అయిపోతుంది. లేకపోతే ఇంకా వేడివేడిగా ఉన్నాయని చెప్పేసి స్కూల్ టైం వరకు ఆ పాలు కూడా తాగకుండా వెళ్ళిపోతాడు. అందుకని కలిపేసి ఇంకా చల్ల నీళ్ళలో పెట్టి ఉంచిన. ఇంకా రైస్ అయితే అయ్యింది వండడము. ఇంకా ఇవి ఏమంటారు ఆలుగడ్డ అలాగే క్యాప్సికమ్ కర్రీ అయితే అది కూడా అవుతుంది. ఈ పసుపు వచ్చేసి బయట కొన్నది కాదు, మనము పసుపు కొమ్ములు తీసుకొని ఎండబెట్టి పట్టించిన పసుపు అనమాట. న్యాచురల్గా మనం బయట ప్యాకెట్స్తో పోలిస్తే మనకు కలర్ఫుల్గా ఉంటుందన్నమాట, చూడడానికి మంచి కలర్లో ఉంటుంది. ఇంకా ఈరోజు ఫైవ్ ఓ క్లాక్కి లేచిన, ఇంకా సిక్స్ థర్టీ వరకు అన్ని పనులు కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఏమీ పనులు అయితే మిగలలేదు, ఓన్లీ ఖాళీగా అయితే కూర్చున్న తర్వాతకి. ఇంకా షాప్లో ఎవరు లేరనమాట. నిన్న మొన్న వచ్చే అమ్మాయి కూడా కాలేజ్ స్టార్ట్ అయిపోయిందని వెళ్ళిపోయింది. మళ్ళీ ఈరోజు నుంచి మళ్ళీ ఫస్ట్ లాగే అనమాట. ఇప్పుడు ఇంకా అడిషనల్గా కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి ఉదయాన్నే లేవడము, ఫైవ్ ఓ క్లాక్కి ఫోర్ థర్టీకి అలా లేవడము, పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత డే మొత్తం షాప్లో ఉండడము, మళ్ళీ మార్నింగ్ ఎలా అయితే పూజ చేసుకుంటామో ఈవినింగ్ కూడా అదే విధంగా సేమ్ ప్రాసెస్లో మళ్ళీ ఈవినింగ్ కూడా పూజ చేసుకోవాలన్నమాట. ఇల్లు తుడచాలి, బయట కడగాలి, సేమ్ దీపము పెట్టుకోవాలన్నమాట. ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఫిఫ్త్ నుంచి అయ్యప్ప మాలలు వేసుకుంటే ఇంకా ఎక్కువ పని ఉంటుంది. అప్పటి వరకు షాప్లో ఎవరైనా సెట్ అవుతే బాగుంటుంది, కానీ మరి అవుతుందో లేదో అప్పటిదాకా. ఇంకోటి ఏంటంటే అది మనం రీల్స్ అలాగే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసినప్పుడు చాలామందికి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో వస్తుందన్నమాట. దానివల్ల చాలామంది కన్ఫ్యూజన్లో పడ్డారు, అది ఎందుకు తెలుగులో రావట్లేదు ఇంగ్లీష్లో వస్తుందని చెప్పేసి. అలాంటిది ఏం లేదు, మనము ఏ వీడియో చూస్తున్నప్పుడైతే మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్ వస్తుందో పైన రైట్ సైడ్ కార్నర్లో, అంటే స్క్రీన్ పైన రైట్ సైడ్ కార్నర్లో సెట్టింగ్ ఆప్షన్ ఉంటుంది కదా, ఆ సెట్టింగ్ ఆప్షన్ని ప్రెస్ చేయాలి. దాన్ని క్లిక్ చేసిన వెంటనే ఆడియో ట్రాక్ అని వస్తుందన్నమాట. కింది సైడు ఆడియో ట్రాక్ అని వస్తే ఆడియో ట్రాక్ పైన ఒకసారి క్లిక్ చేస్తే అక్కడ తెలుగు, ఇంగ్లీష్ అని లాంగ్వేజ్ ఉంటుంది. మీరు తెలుగు సెలెక్ట్ చేసుకున్నారనుకో వీడియోస్ తెలుగులో వస్తాయి, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఇంగ్లీష్లో వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇది ఆటో డబ్బింగ్ అనమాట. ఇప్పుడు ఇంతకుముందు లేదు, ఇప్పుడే వచ్చిందంట కొత్తగా ఫీచరు. ఎందుకంటే మన వీడియో ఎవరైనా ఇంగ్లీష్ వాళ్ళు చూస్తుంటే వాళ్ళకు తెలుగు అర్థం కాదు కదా, అందుకని వాళ్ళకు అర్థమయ్యేలా వాళ్ళు ఆడియో ట్రాక్లో ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని ఇంగ్లీష్ చూసుకుంటారు. ఇది బై డిఫాల్ట్గా వచ్చేసింది అనమాట. అది ఆటోమేటిక్గా మనకు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకొని వచ్చింది. మీకు కావాలనుకుంటే మీ దగ్గరే ఉంటుంది అనమాట సెట్టింగ్ అది. మీరు ఏ లాంగ్వేజ్లో చూడాలనుకుంటే ఆ లాంగ్వేజ్లో. ఇంకా ఫ్యూచర్లో హిందీ కూడా వస్తుందంట, ఇప్పుడు హిందీ అయితే రాలేదు, ఓన్లీ తెలుగు ఇంగ్లీష్ అయితే ఉంది. ఎందుకంటే నేను కూడా వేరే ఫోన్ నుంచి వీడియోస్ చూస్తుంటే అది ఇంగ్లీష్లో వస్తుందన్నమాట. నాకు ఆటో డబ్బింగ్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అయింది, అందుకని నేను సెర్చ్ చేస్తే ఇది తెలిసిందనమాట. అది మనం కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, లేకపోతే తెలుగుకి చేంజ్ చేసుకోవచ్చు అని. మీకు ఎవరికైనా ఇంగ్లీష్లో వస్తుంటే మన స్క్రీన్ పైన వీడియో ఆన్ చేసి ఒక ఏదైనా ఒక వీడియో మీరు చూస్తున్న వీడియో ఆన్ చేసి పైన రైట్ సైడ్లో ఉంటుంది సెట్టింగ్స్, దానిపై క్లిక్ చేయాలి. ఆడియో ట్రాక్ వస్తుంది, దానిపై క్లిక్ చేయాలి. అక్కడ లాంగ్వేజ్ వస్తుంది అనమాట. ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది, ఇంకేం లేదు. తర్వాత చెప్పినా కదా ఇంకా షాప్లో ఎవరు లేరని చెప్పేసి షాప్లో అయితే వచ్చి కూర్చున్నా. ఇంకెవరు పేషెంట్స్ అయితే ఎవరు లేరనమాట, అందుకని మామూలుగా కూర్చున్నా. నా వెనకాల ఒక ఆమె ఉంది కదా, ఆమె హిందీ హిందీ ఆమె అనమాట. ఆమె ఉంటుందేమో అని చెప్పేసి నే ఆమెకు నేర్పించమన్నాడు, కానీ ఆమె ఉండదంట. ఎందుకంటే వాళ్ళకు కంపెనీలో వాళ్ళ రిలేటివ్స్ అంతా కంపెనీలో చేస్తారంట. ఇంకా ఆమె కూడా నేను కూడా కంపెనీలోనే చేస్తా అంటుంది. వన్ ఫార్టీ నైన్ అవుతుంది కదా టైము, ఆ టైం వరకు ఉంది. ఇంకా తర్వాత ఇక్కడ ఫోన్లో చూస్తున్నాను అనమాట, అదే చూస్తున్నాను ఆ వీడియోనే. అది ఈ ఫోన్లో తెలుగులో వస్తుందా ఇంగ్లీష్లో వస్తుందా అని చూస్తున్నా. దానివల్ల చాలా వరకు వ్యూస్ అయితే తగ్గిపోతున్నాయి. అది మరి దానికి మనకు లాభమో నష్టమో తెలియదు, ఎవరు దానివల్ల ఎవరికి యూజ్ అవుతుందో తెలియదు. కానీ ఇప్పటివరకు అయితే మంచిగా వ్యూస్ వచ్చే ఛానల్స్ కూడా వ్యూస్ తగ్గిపోయినాయి ఆ ఆడియో ట్రాక్ వల్ల, ఆటో డబ్బింగ్ వల్ల. ఎందుకంటే రెగ్యులర్గా చూసే వాళ్ళకు, తెలుగులో చూసే వాళ్ళకు సడన్గా ఇంగ్లీష్ వచ్చేసరికి వాళ్ళు ఇంకా ఏం చేయాలో అర్థమవుతలేదు అనమాట, వాళ్ళకి ఎందుకు ఇంగ్లీష్లో వస్తుందనేసి.
ఇంకా కార్తీక మాసం మొదటి రోజు వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒక లైక్ వేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching.